ఓం నమో వెంకటేశాయ. స్వయంభుగా వెలిసిన స్వామి ఇక్కడ మార్కెట్లో ఉన్న మాకు సేవ చేయడం ధన్యం అనిపించింది. ప్రతి శనివారం జరిగే అన్నదానానికి మేము సేవకులం రావడం, ఇక్కడ సేవలు చేయడం, ఇక్కడ సిబ్బంది కానీ ఇక్కడ దేవస్థానం వారు కానీ బాగా చాలా బాగుంది. కొలిచిన వారికి స్వామి కొంగు బంగారం అవుతుంది. ఎవరన్నా శనివారం విరాళాలు అన్నదానానికి ఇవ్వాలనుకున్న వాళ్ళు వస్తు రూపేణా ధన రూపేణా ఈ స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. గోవిందపతి నుండి సేవకులము సునీతను. ప్రతి శనివారం అన్నప్రసాదం జరుగును. ఇక్కడ స్వయంగా వెలిసిన మార్కెట్ రోడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్వామి దగ్గరకు వచ్చి ఎవరు ఏమి మొక్కుకున్నా అవి జరుగుతాయి. ప్రతి శనివారం మాత్రం వచ్చిన భక్తులకు అన్నప్రసాదం కలుగును. గోవిందపతి సేవకులు సేవ చేయటంలో ఇందులో మా అందరికీ సంతోషం.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు నాగరాణి. మార్కెట్లో ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతి శనివారం అన్నప్రసాదంలో శ్రీ గోవిందపతి సేవకులం మీ సేవ చేయటం మాకెంతో చాలా ఆనందం.
ఇయర్కోసారి బ్రహ్మోత్సవాలు.
వన్ ఇయర్కి ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగును.